ఫ్రెండ్స్, ఇది వచ్చేసి మనకి 21 ఫీట్ వెడల్పు, 26 ఫీట్ల పొడుగు, ఈస్ట్ ఫేసింగ్ house plan. Ground floor లో మనకి డబుల్ బెడ్రూమ్ అయితే వచ్చింది. లేదా ఫస్ట్ ఫ్లోర్ కూడా సేమ్ ఈ విధంగా చేసుకోవచ్చు అన్నమాట. ఇది మొత్తం వచ్చేసి మనకి 60.6 గజాలు వస్తుంది. అదే విధంగా సెంట్లు కన్వర్ట్ చేస్తే 1.2 సెంట్లు వస్తుంది. అదే విధంగా అంకణాలు కన్వర్ట్ చేస్తే 7.5 అంకణాలు వస్తుంది. ఇది మొత్తం మనకి ల్యాండ్ ఏరియా వచ్చేసి 540 స్క్వేర్ ఫీట్ అవడం జరుగుతుంది. మనం ఎక్కడ సెట్ బ్యాక్ తీసేయలేదు, 540 స్క్వేర్ ఫీట్ లోనే హౌస్ ప్లాన్ చేయడం జరిగింది. లేదు మనకి సెట్ బ్యాక్ కావాలనుకుంటే మటుకు మీకు అనేది 450 ఆ విధంగా అయితే వస్తుంది అన్నమాట. సెట్ బ్యాక్ తీసేస్తే అంటే మీకు డబుల్ బెడ్రూమ్ కంటే కనుక సింగిల్ బెడ్రూమ్ అయితే కొంచెం ఫ్రీగా ఉండే అవకాశం ఉన్నది. మొత్తం మనం కవర్ చేసుకుంటే డబుల్ బెడ్రూమ్ వచ్చే అవకాశం ఉన్నది. ఇంటి బయట గోడలు మొత్తం 9 ఇంచులు గోడడం జరిగింది. ఈ లోపల మొత్తం 4 ఇంచులు గోడడం జరిగింది. ఈ సైజుల పరంగా మనకి రూమ్ సైజులు ఏ విధంగా ఉన్నాయో, ఫస్ట్ వచ్చేసి మనకి మాస్టర్ బెడ్రూమ్ అనేది 10 ఫీట్లు, అదే విధంగా 9 ఫీట్లు అయితే ఇవ్వడం జరిగింది. చిల్డ్రన్స్ బెడ్రూమ్ వచ్చేసి 9 ఫీట్ల 2 ఇంచులు, అదే విధంగా 9 ఫీట్లు అయితే ఇవ్వడం జరిగింది. దీనికి వచ్చేసి కామన్ బాత్రూమ్ ఒకటి ఇవ్వడం జరిగింది. ఇది వచ్చేసి 3 ఫీట్ల 10 ఇంచులు, అదే విధంగా 6 ఫీట్ల 6 ఇంచులు అయితే వస్తుందన్నమాట.